నమస్తే వెల్కమ్ టు న్యూస్ నేను కళ్యాణి ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ తలుపులమ్మ అమ్మవారి లోవ దేవస్థానం ఆషాఢ మాసోత్సవాలకు ముస్తాబవుతోంది అమ్మవారికి ఆషాఢం అత్యంత ప్రవటంతో ఈ నెల రోజులు కోస్తా జిల్లాల నుంచి భారీ సంఖ్యలో భక్తులు అమ్మవారి దర్శనం కోసం తరలి వస్తుంటారు ఈ నేపథ్యంలో భక్తులకు సౌకర్యాల కల్పనపై ఆలయో పెన్మత్స విశ్వనాథరాజు అధ్యక్షతన సమీక్ష సమావేశం జరిగింది ఆషాఢ మాస మహోత్సవంలో నెల రోజుల పాటు దిగ్విజయంగా నిర్వహించడానికి కావాల్సిన సహాయ సహకారాల కోసం ఈ రోజు పోలీస్ రెవెన్యూ పంచాయతీ అలాగే హెల్త్ మొదటి తోటి ఈ సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశానికి ఇచ్చిన ఉన్నతాధికారులందరూ కూడా ఈ కార్యక్రమానికి పూర్తి సహాయకారాలు అందిస్తామని అలాగే ఇక్కడ కాటేజీలు నిర్వహించే వారు కానీ ఆలయం దగ్గర కులవృత్తులు చేసే వాళ్ళు కానీ దేవస్థానం వారు కానీ ఎవరెవరు ఏ ఏ డ్యూటీలు చేయాలో ఎలా భక్తులతో ప్రవర్తించి వారి మన్నలు పొందాలో వారికి ఏ విధమైన ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఎటువంటి సౌకర్యాలు కల్పించాలో ఈ సమావేశం చర్చించడం జరిగింది వారి సూచనలు సలహాలు వారి మేరకు ప్రతి ఏర్పాటు దేవస్థానం చేయడం సంసిద్ధంగా ఉంది అలాగే భక్తులందరూ కూడా వచ్చే భక్తులందరూ కూడా ఈ గ్రామస్తులు మరియు పరిసర ప్రాంతాల్లో వ్యాపారాలు చేసే వాళ్ళు కాటేజీలు నిర్వహించే అందరూ పూర్తి సహాయ సహకారాలు అందించి ముఖ్యంగా శానిటేషన్ ట్రాఫిక్ సమస్య విషయంలో పోలీసు వారితోటి దేవస్థానం వారితో సహకరించాలని కోరుతూ ఈ సంవత్సరం ఈ ఆషాఢ మహోత్సవాలు చరిత్రలో నిలిచిపోయేలాగా ఏర్పాట్లు చేస్తామని అలాగే భక్తులు కూడా భక్తులకు కూడా ఈ పరిసర ప్రాంత వ్యాపార స్పందలు సహకరించాలని కోరుకుంటూ భక్తులందరికీ కూడా ముందస్తుగా ఆషాఢ మాస మహోత్సవ శుభాకాంక్షలు ఈ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా సంబంధిత విభాగాలు ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేశాయని తహసీల్దార్ గిడితూరి ప్రసాదరావు చెప్పారు రాబోయే ఒక ఆషాఢ మాసంలో ఈ తలుపుల అమ్మవారి ఉత్సవాలు జరగబోనున్నాయి మొత్తం ఈ మాసం అంతా కూడా అధిక సంఖ్యలో భక్తులు వచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి దీనికోసం వివిధ డిపార్ట్మెంట్ల వారందరినీ కూడా కలిపి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ కమి ఏర్పాటు చేయడం జరిగింది దీనిలో భాగంగా వివిధ డిపార్ట్మెంట్ల వారు ఏ రకమైనటువంటి ముందస్తు ఏర్పాట్లు చేసుకోవాలి భక్తులకి ఏ రకమైనటువంటి అసౌకర్యం కలగకుండా అలాగే ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా ఉండేందుకు అన్ని డిపార్ట్మెంట్లతో కలిసి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ జరిగి పెట్టుకోవడం జరిగింది దీనిలో ఇక్కడ ఎవరైతే రకరకాలైనటువంటి వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఇక్కడ వివృత్తులు నిర్వహించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా భాగస్వామ్యం చేయడం జరిగింది పబ్లిక్ ని ఎంప్లాయీస్ ని అందరినీ కూడా కాబట్టి అందరు సమ అందరినీ సమన్వయం చేసుకుంటూ ఆ ఎవరికి వచ్చిన భక్తులకి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా అందరూ మంచి ఆహ్లాదకరమైన ఆధ్యాత్మిక వాతావరణంలో అమ్మవారి సేవ చేసుకుని దర్శనానికి వచ్చి దర్శనం ప్రజెంట్ గా చేసుకుని వెళ్ళేలాగా అన్ని చర్యలు తీసుకోవడానికి అన్ని డిపార్ట్మెంట్ లో ఆహర్నిసలు శ్రమిస్తాయండి ఈ విషయాన్ని పబ్లిక్ అందరికీ తెలియజేస్తున్నాం కాబట్టి పబ్లిక్ హాయిగా వచ్చి అమ్మవారిని దర్శించుకుని వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాం ధన్యవాదాలు ట్రాఫిక్ నియంత్రణ ఇతర సమస్యలు ఉత్పన్నం కాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటామని రూరల్ సిఐ చెన్నకేశవరావు తెలిపారు ఈ మాసం అంటే జూన్ ఇరవై ఆరు నుంచి ఆ తలుపులమ్మల అమ్మవారి దేవస్థానంకి ఆషాఢ మాసం సందర్భంగా ప్రత్యేకమైన కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి అమ్మవారు ఒక ఈ ఆషాఢ మాసం అంతా కూడా భక్తులు విశేషంగా వచ్చి యొక్క మొక్కులు చెల్లించుకోవడానికి ఈ ఈ నెల ఎక్కువగా వినియోగించుకుంటారు అందులో ప్రతి ఆదివారం ఎక్కువగా భక్తులు ఇతర ప్రాంతాల నుంచి సుమారుగా ఏడెనిమిది జిల్లాల నుంచి ఈ ముప్పై నుంచి నలభై వేల మంది ఈ అమ్మవారి యొక్క దర్శనానికి తరపులంలో గుడికి రావడం జరుగుతుంది ఈ సందర్భంగా ఇప్పుడు ఈఓ గారు గారు మేము కలిసి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ గా చేయడానికి ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకోవడం జరిగింది అందులో భాగంగా వ్యాపారస్తుల్ని తర్వాత ఈ గ్రామస్తుల్ని ఇక్కడ కాటేజెస్ మెయింటైన్ చేసే వాళ్ళందరినీ కూడా పిలిపించి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆ ఈ నెల అంతా కూడా భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా వాళ్ళు స్మూత్ గా వచ్చి అమ్మవారి దర్శనాలు చేసుకుని వారు ముక్తి చెల్లించుకుని వెళ్లే విధంగా ట్రాఫిక్ విషయంలో కానీ మిగతా ఈ మాంస విక్రయాల దగ్గర గాని ఈ కాటేజెస్ అలాట్మెంట్ గాని ఈ పూజా సామాగ్రి కొనే కొనుక్కునే విషయంలో కానీ ఎటువంటి యాక్టివిటీస్ లో గాని ఎటువంటి జరగకుండా అంతా సక్రమంగా జరిగేందుకు ఇప్పుడు డిస్కస్ చేసి వారు కొన్ని సూచనలు చేయడం జరిగింది ఈ కార్యక్రమం ఈ సూచనలన్నీ కూడా పూజ తప్పకుండా అమలు చేస్తూ ఆ సుమారుగా ఈ ఈ మాసంలో నాలుగు ఆదివారాలు కలుపుకుంటే సుమారుగా ఆ ఒక నాలుగు మూడు నుంచి నాలుగు లక్షల మంది భక్తులు వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఈ వీరందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో ఆధ్యాత్మికమైన వాతావరణంలో వచ్చి అమ్మవారి దర్శనం చేసుకునే వెళ్లే విధంగా అన్ని డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం కాబట్టి భక్తులందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకుని వారి యొక్క మొక్కులు చెల్లించుకొని వెళ్తారని ఆశిస్తూ ఈ యొక్క ఈ సమావేశంలో ప్రజలందరూ కూడా మాతో కోఆపరేట్ చేస్తారని ప్రముఖ చేశారు కాబట్టి దిగ్విజయంగా ఈ కార్యక్రమం జరుగుతుందని భావిస్తున్నాం ధన్యవాదాలు